Sir మనది వచ్చేసి కర్నూలు జిల్లా ఆదోని మండలము శ్రీ మోహన్ అగ్రిమాలు, అలాగే Jyothir Agri Life Science sir. మనది వచ్చేసి టార్చ్లు దొరుకుతాయి. ఇంకోటి ఏంటంటే టార్పలిన్ దొరుకుతుంది, pesticides, seeds, head torches plus జిగురటాలు, రైతులకు సంబంధించినవి ప్రతిదీ మన దగ్గర దొరుకుతుంది సార్. మనది వచ్చేసి ఓన్లీ కెమికల్ ప్రోడక్ట్ సార్. ఇది వచ్చేసి transformer torch light sir, Jyothir company sir.
దీని ఉపయోగం ఏంటి?
ఇది వచ్చేసి మనకు 1 కిలోమీటర్ రేంజ్ వస్తుంది. 6 నెలలు వారంటీ గ్యారంటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది lithium battery sir, lithium ion battery. మనకు మొబైల్లో ఎలాంటి బ్యాటరీ ఉంటుందో అలాంటి బ్యాటరీ ఉంటుంది సార్. 6000 mAh capacity కలిగి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ లైట్ వచ్చేసి 5 గంటలు వస్తుంది, కిలోమీటర్ ఫోకస్ వస్తుంది. బ్యాక్ లైట్ వచ్చేసి 8 అవర్స్ వస్తుంది సార్. మీరు కనుక బుక్ చేసుకున్నారనుకో మీ ఇంటికి డెలివరీ పంపిస్తాం సార్. క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. 100 రూపాయలు పేమెంట్ చేసి మీ అడ్రస్ చెప్పారనుకో మేము పంపిస్తాం సార్. అక్కడికి వచ్చిన తర్వాత మిగతా అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది సార్.
ధర ఎంత ఉంది సార్ అది?
ధర 1400 రూపాయలు పడుతుంది సార్.
1400. అది ఛార్జింగ్ ఎట్లా పెట్టేది? అది మామూలు కరెంట్తోనా?
ఛార్జింగ్ వచ్చేసి సి కేబుల్స్ ఉంటుంది సార్. ఇక్కడ C type పినే sir.
C type pin
పొరపాటున ఛార్జర్ ఏదైనా మిస్ అయిందనుకో మీ మొబైల్ ఛార్జర్తో ఛార్జ్ చేసుకోవచ్చు సార్.
ఛార్జింగ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇది ఒకసారి దీని గురించి చెప్పండి.
ఇది వచ్చేసి హెడ్ టార్చ్ సార్. ఇది జ్యోతిర్ కంపెనీది హెడ్ టార్చ్. ఇది వచ్చేసి మనకు 3 ఫ్లేమ్స్ ఉంటుంది సార్. ఇది వచ్చేసి హై ఫ్లేమ్ ఒకటి ఉంటుంది, మిడ్ ఫ్లేమ్ ఒకటి ఉంటుంది, ఫ్లాషింగ్ లైట్ ఒకటి ఉంటుంది సార్. హై ఫ్లేమ్ వచ్చేసి 5 అవర్స్ వస్తుంది, మిడ్ ఫ్లేమ్ వచ్చేసి 10 గంటలు వస్తుంది, ఫ్లాషింగ్ లైట్ వచ్చేసి 5 గంటలు వస్తుంది సార్. దీని యొక్క ధర వచ్చేసి 700 రూపాయలు పడుతుంది సార్. ఇది కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. 100 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. మీ అడ్రస్ చెప్పి 100 రూపాయలు పే చేయాలి, మీ ఇంటికి పంపిస్తాం సార్. అక్కడికి వచ్చిన తర్వాత మీ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది సార్.
ఇంకోటి ఇది టార్పల్ గురించి ఒకసారి చెప్పండి సార్.
చేసుకోండి సార్. ఇది వచ్చేసి tarpaulin sir. Tarpaulin Jyothir company, తార్ శక్తి జ్యోతిర్ కంపెనీ వారి తార్ శక్తి తార్పలిన్ సార్. ఇది తార్ శక్తి తార్పలిన్.
తార్ శక్తి
ఇది వచ్చేసి 170 GSM ఉంది, 120 GSM ఉంది సార్.
అంటే థిక్నెసా?
170 Thickness sir. ఇది వచ్చేసి 170 GSM sir. 120 GSM వచ్చేసి మిర్చికి వాడతారు సార్, ఓన్లీ మిర్చికి. 170 GSM అనేది ఆల్రౌండ్ యూజ్ చేసుకోవచ్చు సార్. ట్రాక్టర్స్కి, నీటి పౌండ్స్కి, ఇంటి పైకప్పుకి, వరిగడ్డికి అంతా వాడుకోవచ్చు సార్.
వరిగడ్డి
రైతుకు సంబంధించింది సార్. ఇది ధర వచ్చేసి దీని సైజుని బట్టి ఉంటుంది సార్.
ధర ఎంత ఉన్నది సార్ అది?
170 GSM ఒకటి ఉంటుంది, 170 120 GSM ఒకటి ఉంటుంది. దీని యొక్క సైజులు కూడా చెప్తాను చూడండి సార్ మీకు. 11 స్టార్టింగ్ సైజ్ వచ్చేసి 11 15, 11 50, 18 24, 18 30, తర్వాత వచ్చేసి 24 30, 30 40, 40 60 ఉంటుంది సార్. ఇది కూడా సేమ్ సార్. ఇప్పుడు 10 కేజీల లోపల ఉంటే హోమ్ డెలివరీ పంపిస్తాం సార్. 10 కేజీల పైన ఉంటే మీకు దగ్గరలోనే బస్సు డిపో పంపిస్తాం sir. 9493636363 sir.
Right sir, thank you.
Okay sir, thank you.